ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో నిర్వహించేందుకు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పన్నెండవ తేదీ వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో చేపట్టనున్న ప్రజా ఉద్యమ ర్యాలీలో పెద్ద ఎత్తున ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాలని ఎమ్మెల్సీ ఇసాక్ బాషా వైసీపీ నేతలు పిలుపునిచ్చారు. ఈ మేరకు ఆదివారం స్థానిక మాజీ ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి ప్రజా ఉద్యమ ర్యాలీ యొక్క ఉద్దేశాలను, లక్ష్యాలను ఈ సందర్భంగా వైసీపీ నేతలు తెలియజేశారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఇసాక్ బాషా వైసీపీ నేతలు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దుర్మార్గపు ఆలోచనతో మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ విధానంలో నిర్వహించేందుకు తీసుకున్న నిర్ణయాన్ని వైఎస్ఆర్సీపీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నదని పేర్కొన్నారు. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో వైసీపీ ప్రభుత్వం నాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద మధ్యతరగతి విద్యార్థులకు వైద్య విద్యను చేరువ చేసేందుకు, ప్రజలకు వైద్య సేవలను అందించేందుకు పదిహేడు మెడికల్ కాలేజీల ఏర్పాటుకు నేషనల్ మెడికల్ కౌన్సిల్ అనుమతులను తీసుకువచ్చి తొలి దశలో ఐదు మెడికల్ కాలేజీలను దిగ్విజయంగా ప్రారంభించారన్నారు. ఈ మెడికల్ కాలేజీలు విజయవంతంగా మూడవ విద్యా సంవత్సరాన్ని కొనసాగిస్తున్నాయని ఈ ఘన చరిత్ర వైఎస్ఆర్సీపీ పార్టీదేనని పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దుర్మార్గపు దురుద్దేశపు ఆలోచనలతో మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో ప్రైవేట్ చేసేందుకు చేస్తున్న కుట్రలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. కూటమి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఆదేశాల పిలుపు మేరకు ఈ నెల పన్నెండవ తేదీ నంద్యాలలోని ఉదయానంద రెసిడెన్సీ నుండి పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమ ర్యాలీగా బయలుదేరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రభుత్వ ఉన్నతాధికారులకు వినతి పత్రం అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ ప్రజా ఉద్యమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణను చేపడుతున్నామని తెలిపారు. కోటి సంతకాల సేకరణ ఉద్యమ ఉద్దేశాలను రాష్ట్రపతికి తెలియజేయడం జరుగుతుందని పేర్కొన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను కూటమి ప్రభుత్వం బేషరతుగా వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ప్రజా ఉద్యమం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ రద్దు చేసేంత వరకు కొనసాగుతుందని, పోరాటానికి ప్రజలు పూర్తి మద్దతును ఇవ్వాలని కోరారు. మెడికల్ కాలేజీల నిర్వహణను ప్రైవేట్ యాజమాన్యం తీసుకుంటే వారు నష్టపోక తప్పదని హెచ్చరించారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా అధికారం చేపడుతుందని, పీపీపీ విధానాన్ని రద్దు చేస్తామని స్పష్టం చేశారు. కార్యక్రమంలో జిల్లా వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి సోమశేఖర్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్, రాష్ట్ర మహిళా విభాగం జాయింట్ సెక్రటరీ శశికళారెడ్డి, వైసీపీ గోస్పాడు మండల అధ్యక్షుడు పిపి రాజశేఖర్ రెడ్డి, నంద్యాల మండల ఎంపీపీ శెట్టి ప్రభాకర్, వైసీపీ జిల్లా మేధావుల సంఘం అధ్యక్షుడు రసూలాజాద్, సాంస్కృతిక విభాగం జిల్లా అధ్యక్షుడు పివి రమణ, వైసీపీ జిల్లా క్రిస్టియన్ మైనార్టీ అధ్యక్షుడు కారు రవికుమార్, జిల్లా సెక్రటరీ దేవనగర్ బాషా, జిల్లా secretary Sivanagireddy, assembly Christian minority అధ్యక్షుడు మనోజ్, కౌన్సిలర్స్ భాస్కర్, చంద్రశేఖర్ రెడ్డి, మేసా చంద్రశేఖర్, సర్పంచ్ కోటిరెడ్డి, వైసీపీ నాయకులు జాకిర్ హుసేన్, సాయిరాం రెడ్డి, రత్నబాబు చౌదరి, సోహెల్ రానా, అబీబ్, శంకర్ రెడ్డి, తిమ్మరాజు, బాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ఆఫీస్ నందు పన్నెండవ తేదీ జరగబోయే ప్రజా ఉద్యమానికి, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగే ఉద్యమానికి ఈరోజు ఇక్కడ పోస్టర్ లాంచ్ చేయడం జరిగింది. అనివార్య కారణాల వల్ల, అనివార్య కారణాలంటే తుఫాను ఇబ్బంది ఉండడం వల్ల నాలుగో తేదీ జరగవలసిన కార్యక్రమాన్ని పన్నెండవ తేదీకి మార్చడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసే దుర్మార్గమైన పాలనలో అత్యంత రాక్షసమైన పాలన ఏది అంటే మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ చేయడం. ఎక్కడైనా సరే విద్యా వైద్యం ప్రజలకు అవసరమైంది. మన రాజ్యాంగంలో చూసినా సరే ప్రాథమిక హక్కుల్లో ఉండేది ఈ రెండు. ఈ రెండింటిని మా జగనన్న ఎంతో ఉత్తమంగా భావించి విప్లవాత్మకమైన మార్పులు, చరిత్రలో ఏ నాయకుడు చేయనటువంటి విప్లవాత్మకమైన మంచి మార్పులు చేసిన వ్యక్తి మా జగనన్న. ఎడ్యుకేషన్లో ఎన్ని రకాలుగా చేశారు. ఇంగ్లీష్ మీడియం అనుకోండి, బైజూస్ టెక్నాలజీ అనుకోండి, ఈ రకంగా ఎన్నో చేశారు. అలాగే మెడికల్ కాలేజీలను కూడా పదిహేడు మెడికల్ కాలేజీలు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేనట్లుగా అందరినీ తీసుకొని వచ్చి మెడికల్ కాలేజీ పర్ పర్మిషన్స్ తీసుకొని మొదలు పెడితే దాన్ని దాచుకో దోచుకో, దోచుకో దాచుకో, ఈ స్లోగన్తో చంద్రబాబు నాయుడు ఎంతో అవసరమైనటువంటి మెడికల్ కాలేజీలను కూడా పీపీపీ మోడ్లో ప్రైవేట్ వాళ్లకు ధారాదత్తం చేయడం, పేదలకు విద్య నుంచి వైద్యం నుంచి దూరం చేయడం అమానుషం. ఈ దానికి వ్యతిరేకంగా మా జగనన్న పిలుపు మేరకు పన్నెండవ తేదీ ఉదయానంద హాస్పిటల్ దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీగా బయలుదేరి అక్కడ మేము వినతి పత్రం ఇచ్చి ఈ ప్రైవేటీకరణను ఆపేంత వరకు మా ఉద్యమాన్ని కంటిన్యూ చేస్తామని చెప్పడము, వాళ్లకు ఇవ్వడము, అలాగే మా జగనన్న రాష్ట్రపతి గారికి కోటి సంతకాల సేకరణ ద్వారా రాష్ట్రపతి గారికి సమర్పించడము, అడగడము. మీ ద్వారా నేను అందరికీ తెలుపుతా ఉన్నాను, ప్రైవేటీకరణ జరిగేంత వరకు, అది మానుకునేంత వరకు మేము జగన్మోహన్ గారి ఆధ్వర్యంలో ఈ ధర్నాలు చేస్తూనే ఉంటాము. మీ ద్వారా నేను ఇంకోటి రిక్వెస్ట్ చేస్తాను, ఎవరైతే ప్రైవేట్ పీపీపీ మోడ్లో ఎవరన్నా తీసుకోదలుచుకుంటే మా జగనన్న ఆదేశాల ప్రకారము మీరు తీసుకుంటే కూడా రాబోయేది మా ప్రభుత్వము. మేము ఖచ్చితంగా దాన్ని ప్రభుత్వపరం చేసి ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి రెడీగా ఉన్నామని చెప్పి తెలుపుతా ఉన్నారు. మరొక్కసారి నంద్యాల ప్రజలకందరికీ నేను విన్నవించుకునేది ఏమంటే, పన్నెండవ తేదీ జరగబోయే మా ర్యాలీలో స్వచ్ఛందంగా పాల్గొని దాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాను. నమస్కారం.
మన మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మన నంద్యాల మాజీ ఎమ్మెల్యే శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి సూచనల మేరకు పన్నెండో తారీఖు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి ధర్నా చేయడానికి పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఎందుకు మన ఇప్పుడు ప్రభుత్వం ఇలా ఆలోచిస్తుందో అర్థం కావడం లేదు. మన మాజీ ముఖ్యమంత్రి గారు ఎన్నో వ్యయ ప్రయాసంలో వచ్చి ఎన్నో కష్టాలు పడి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మనకు పర్మిషన్స్ తీసుకొచ్చి ఏ నంద్యాలలో మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతోమంది పేద ప్రజలకు విద్య అయితేనేమి, వైద్యం అయితేనేమి ఎంతో సులభంగా అందించడానికి మనకు ఈడ మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇప్పటి ప్రభుత్వము ఏదో దురాలోచనతో ఈ కాలేజీని ప్రైవేటీకరణ చేసి ఎంతో ప్రజలను ఎంతో ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తుంది. ఖచ్చితంగా దీనికోసం ఎంతవరకైనా మన మాజీ ముఖ్యమంత్రి గారు మరియు మన లీడర్స్, కార్యకర్తలందరం కూడా పోరాడదాం. ఇది ఆపాలి ఖచ్చితంగా. ప్రైవేటీకరణ అనేది పేద ప్రజల కోసం అని చెప్పి ఏర్పాటు చేయడం, కానీ రివర్స్లో ఇప్పుడు పీపీపీ విధానం అని చెప్పి ఏర్పాటు చేయడం అయితే ఇది భావ్యం కాదు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు పునరాలోచించి ఖచ్చితంగా దీనిని ప్రైవేటీకరణ ఆపి ప్రభుత్వం తరపున కాలేజీలు డెవలప్ చేయవలసిందిగా కోరుతున్నాం.
ప్రజలకు విద్యా వైద్యం అందించలేనటువంటి ప్రభుత్వాలు అవసరమా? ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి అవుతున్నారు, ముఖ్యమంత్రిగా పనిచేస్తా ఉన్నారు. ఒక్కటంటే ఒక్క మెడికల్ కాలేజీని కూడా తీసుకువచ్చినటువంటి ఘనత ఆయనకు లేదు. పైగా ఎంతో శ్రమకోర్చి ఒకే ఒక్కడుగా పదిహేడు మెడికల్ కాలేజీలను మన రాష్ట్రానికి శాంక్షన్ చేయించుకుంటే అలాంటి మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేట్ ప్రయం చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో ప్రయత్నం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఈ అరాచకాన్ని ఆపాల్సినటువంటి అవసరం ప్రజలకు ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు నంద్యాల పట్టణంలో మెడికల్ కాలేజ్ రావడం వల్ల, ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అనేటువంటిది ఉండడం వల్ల నాలుగు లక్షలకు పైగా వ్యయమయ్యేటువంటి వెన్నుపూసకు సంబంధించినటువంటి ఆపరేషన్ ని లాప్రోస్కోపిక్ సర్జరీ ద్వారా ఈరోజు వైద్యులు ఎంతో చాకచక్యంగా ఎంతో పేదలకు ఉపయోగకరమైనటువంటి ఈ శస్త్రచికిత్స నిర్వహించగలిగారు. మరి ఈ మెడికల్ కాలేజ్ అనేటువంటిది నంద్యాల పట్టణంలో ఉండడం వల్లనే ఇది సాధ్యమైంది. లేకపోతే ఏ చిన్న సీరియస్ కండిషన్ ఉన్నా కూడా మనం కర్నూలుకు కానీ, హైదరాబాద్కు కానీ, విజయవాడకు కానీ వెళ్లాల్సినటువంటి అవసరం ఉండింది. అలాంటి పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి వైద్యాన్ని పేద ప్రజలకు అందకుండా చేస్తున్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు అరాచకత్వాన్ని మనం ఆపాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కోటి సంతకాల సేకరణను ప్రారంభించారు. ఈ కోటి సంతకాల సేకరణలో ప్రజలంతా కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి పాల్గొని వాళ్ళు సంతకాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రజా పోరాటాన్ని ముందుకు తీసుకుపోవాలనేటువంటి ఉద్దేశంతో పన్నెండవ తారీఖున ఆయన యొక్క ఆదేశాల మేరకు నియోజకవర్గ వర్గాల వారీగా జరుగుతున్నటువంటి ఈ ప్రజా పోరాటాన్ని, ఈ ధర్నా కార్యక్రమాన్ని మన నంద్యాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తలపెట్టదలిచాము. కాబట్టి ప్రజలందరూ కూడా విరివిరిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
ముఖ్యంగా మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ స్టాండ్ తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ యొక్క మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ ఆపవలసిందిగా డిమాండ్ చేస్తూ రేపు పన్నెండవ తేదీ యొక్క అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి దీనివల్ల పేదలకు చాలా మంచి జరుగుతుంది. కాబట్టి మళ్ళొకసారి ప్రభుత్వం పునరాలోచించి ఈ యొక్క మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణను ఆపవలసిందిగా వైఎస్ఆర్సీపీ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ నెల పన్నెండవ తారీఖున మెడికల్ కాలేజీలకు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నంద్యాల నియోజకవర్గంలో శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ఆదేశానుసారం పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వం యొక్క రాష్ట్ర బడ్జెట్ మూడు లక్షల ముప్పై వేల కోట్లుంది. చంద్రబాబు నాయుడు గారు ఈ పదిహేడు నెలల్లో రెండు లక్షల ముప్పై వేల కోట్లు అప్పు తేవడం జరిగింది. కానీ జనాలకు అత్యంత విలువైనటువంటి వైద్యం కోసం ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే ఈరోజు మెడికల్ కాలేజీలు తయారైతే మెడికల్ విద్యను అభ్యసించడం మరియు పేద ప్రజలకు కూడా వైద్యం అందుతుందని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటున్నాం. భవిష్యత్తులో ఎంత పెద్ద ఉద్యమానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మెడలు వంచి చేసే విధంగా మేము పోరాడతామని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఈరోజు మన వైఎస్ వైఎస్ఆర్సీపీ అధినేత అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారంగా మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈరోజు నంద్యాల శాసన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని, పోస్టర్ ఆవిష్కరణ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు ఎంతో ముఖ్యమైనది. చాలా ఇంత ముందుకు అయితే గతంలో కూడు గూడు గుడ్డ అనేది ఉండేది, కానీ ఇప్పుడు విద్య వైద్యం అనేది ముఖ్య అంశాలుగా ఉన్నటువంటి ఈ విద్యా విషయంలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణం కాలేజీ ప్రైవేటీకరణం చేయడం చాలా దారుణం. ఈ యొక్క మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణం ఖచ్చితంగా ఆపుతాము, వ్యతిరేకిస్తాము అని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈరోజు స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమంని ఈ నెల పన్నెండవ తేదీన మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తున్న కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక ర్యాలీ నిర్వహించడం జరుగుతున్నది. ఎందుకంటే గత ప్రభుత్వంలో జగనన్న గారు పేదల గురించి ఆలోచించి పేదలు కూడా డాక్టర్ చదవాలి, వాళ్ళ కలను వాళ్ళు పూర్తి చేసుకోవాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వంలోనే పదిహేడు కాలేజీలు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో ఐదు కాలేజీలు కూడా పూర్తి చేయడం జరిగింది. మన నంద్యాలలో కూడా ఒక కాలేజీ పూర్తి అయ్యింది. కానీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు గారు తమ వ్యక్తులకు, తమ సొంత వ్యక్తులకు ఈ మెడికల్ కాలేజీలను అంద కట్టబెట్టడానికి చూస్తున్నారు. ఇది చాలా దారుణము. పేదలు కూడా వైద్య విద్య అభ్యసించాలి. దానికి వైఎస్ఆర్సీపీ తరపు నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదైతే ఈ నిర్ణయం ఉందో ఇది వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో మేము ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఉధృతంగా మేము ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాము.
రేపు పన్నెండవ తేదీ మనము మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దాని గురించి ఈరోజు పోస్టర్ లాంచ్ చేశాము. ముఖ్యంగా మనము వైద్య వైద్యము విద్య రెండు ప్రైవేటీకరణ చేయడం అనేది గవర్నమెంట్కు సరైన పద్ధతి కాదు. ఎందుకంటే మెడికల్ కాలేజీలు అనేది, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు అనేది ప్రజలకు మెడికల్ సీట్లు అనేది అందుబాటులో ఉంచుతుంది, కరెక్ట్ రేట్లలో ఉంచుతుంది. ప్రైవేటీకరణ చేయడం వల్ల అది అందుబాటులో లేకుండా పోతుంది. బేసిక్గా ఏ గవర్నమెంట్ అయినా సరే వైద్యము విద్య అనేది అది ఒక అది ఒక సర్వీస్, అది ప్రాఫిట్ మోటివ్తో నడపకూడదు. కాబట్టి ప్రైవేటీకరణ ఆపాలని మేము పన్నెండవ తేదీ ర్యాలీ చేయడం జరుగుతుంది.